నమస్తే, నేను Sumalatha. Welcome to A P ten news.
నెల్లూరు జిల్లా కావలి పదమూడవ వార్డులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం చేపట్టారు ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి. వార్డులోకి విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డిని పదమూడవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ పోతుగంటి అలేఖ్య శ్రీకాంత్, ఆర్యవైశ్య ప్రముఖులు ఏల్చూరి రవి, పలువురు వార్డు నాయకులు శాల్వాతో సన్మానించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి ఇంటింటికి వెళ్లి వంద రోజులలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించి, చేయబోయే కార్యక్రమాలు ప్రజలకు వివరించి ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలను ప్రజలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, జనసేన ఇన్ఛార్జి అలహరి సుధాకర్, బీజేపీ పట్టణ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్, గాదంశెట్టి వేణుగోపాల్, సువర్ణ శ్రీను, పెట్టుగాని రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓహో పేదోడి కన్న దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలె కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువుల ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. ఓహో పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాడురా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకొచ్చే కావ్య కృష్ణన్న. చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలె కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా. ఏ కష్టమనే మాట చెవిల పడ్డాదంటే కాలు నిలువాదన్నకు సత్యమిది నమ్మిన జనమును అమ్మోలెగాస్తాడు జై కొట్టు కృష్ణన్నకు. ఆహా సొంత ట్రస్టు పెట్టి లెక్కలేనన్ని సేవలెన్నో చేసెను మన అన్న పేదోడికి తాను తేగు బంధమై పెద్దన్నలా ఉన్నాడు. ఏయ్ ఆత్మగౌరవం ఉన్నోడు, అందరి మేలు కోరేటోడు. ఏయ్ పార్టీ కోసం ప్రజల కోసం ఎవరికైనా ఎదురు వెళతాడు. ఓహో చంద్రబాబు నిండు దీవెనుంది, లోకేశు అండ ఉంది. తన్నహ తన్నహ డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.